Hello friends, Brahmamudi serial July 19th episode ఎలా ఉందో చూద్దాం పదండి. రాజ్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కవి కూర్చొని ఈ లోకంలో లేని వాళ్ళ బాధపడటం చూస్తాడు. ఇక రాజ్ తిరిగి రాత్రి ఇంటికి వచ్చేసరికి కూడా కవి అలానే ఉండటం చూసి డ్రెస్ మార్చుకొని కవి దగ్గరకు వెళ్తాడు రాజ్. రే ఎందుకు రా అలా బాధపడుతూ ఉంటున్నావు, అసలు నీ మనసులోని బాధ ఏంటి అని ఆరా తీస్తాడు. దాంతో కవి అప్పు జీవితం నా వల్లే నాశనం అయిపోయింది అంటాడు బాధగా. కాదు అలా కానివ్వం, అప్పు గురించి ఆలోచించడానికి నువ్వు ఒక్కడివే లేవు, నేను మీ వదిన కూడా ఉన్నాము. అయినా అప్పు ఎవరు మీ వదిన సొంత చెల్లెలు కదా, అలాంటప్పుడు మీ వదిన తనను అలా చూస్తూ వదిలేస్తుందా? లేనిపోని సమస్యలను ఎత్తిన పెట్టుకోకురా, తన గురించి అంత ఆలోచించకు, అప్పుకు సమస్య తీర్చమని మీ వదిన నన్ను అడగాలే కానీ నేను అడ్డుపడనా, నేనున్నాను కదా, తన గురించి నువ్వు బాధపడి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు, అందులోంచి బయటపడరా అంటూ రిక్వెస్ట్గా చెప్పి తన గదిలోకి వెళ్తూ ఉంటాడు రాజు. అప్పుడే రాజు ముందు ఇందిరాదేవి వస్తుంది. కవి కూడా బయట కూర్చున్నవాడు రాజు మాటలకు లేచి తన గదిలోకి వెళ్ళబోతూ రాజు ఇందిరాదేవి మాటలకు ఆగి అక్కడే నిలబడి ఉంటాడు. రే రాజ్, మీ తమ్ముడు కళ్యాణ్కి నువ్వు చెప్పిందంతా నేను విన్నాను, నువ్వు అందరి గురించి ఆలోచిస్తున్నావు, మరి నీ భార్య గురించి నీ కాపురం గురించి ఎందుకు ఆలోచించడం లేదు? కావ్య మంచి పిల్లరా, అనామిక లాంటిదైతే నీకు మన కుటుంబానికి సంతోషం ఉండేదా? అసలు కావ్య ఏం పాపం చేసింది? తన గురించి ఆలోచించిన అన్న ఇంకా దూరం వద్దు, తనని బాధ పెట్టకు, ప్రతి ఇంట్లోనూ ఏదో కష్టం ఉంటుంది, ఏదో ఒక నష్టం ఉంటుంది, అంత మాత్రాన కాపురాలు చేసుకోవడం లేదా పిల్లల్ని కనడం లేదా ఆలోచించిన అన్న కావ్యని ఇంకా ఇంకా దూరం పెట్టకు, తనని బాధ పెట్టకు, ఆడవారి కన్నీళ్లే నాశనానికి కారణమవుతాయి. కావ్య మంచిది కాబట్టి అందరి సంతోషం ఆలోచిస్తుంది కాబట్టి ఇంతకాలం నీ ప్రవర్తనకు విసిగిపోకుండా ఓపికగా ఎదురు చూసింది, ఇకనైనా మారు, భార్యగా తనకు ఇవ్వాల్సిన స్థానం తనకి ఇవ్వు అని నా చెప్పి వెళ్ళిపోతుంది ప్రేమగా. అంతా కవి మౌనంగా వింటాడు, నిజమే అన్నట్లు చూస్తాడు. ఇంకా తర్వాత కిచెన్లో కావ్య పాలల్లో తోడు వేయడానికి వెళ్తుంది. ఇంతలో అపర్ణాదేవి వచ్చి ఏం చేస్తున్నావు అంటుంది. తోడు కోసం పాలు చల్లారుస్తున్నా అత్తయ్య అంటుంది కావ్య. మరి నీ తోడు సంగతి ఏంటి, వాడితో బాగానే ఉంటున్నావా? చా చూడు నువ్వు నాతోనే అడిగిస్తున్నావు, మీకు అసలు శోభనం అయిందా, ఇంకా తూర్పు పడమరలానే ఉంటున్నారా అంటుంది అపర్ణాదేవి ఇబ్బంది పడుతూ. కావ్య కాసేపు ఆలోచించి లేదా అత్తయ్య ఉత్తరం దక్షిణం తిరిగి పడుకుంటున్నావు అంటుంది కావ్య. జోకేస్తుంది. నెత్తి మీద ముట్టిగా ఇచ్చింది అత్త. నేను అనేది నీకు అర్థం కాలేదా అంటుంది కోపంగా. అర్థమైంది అత్తయ్య, ఎంతైనా నేను ఆడదాన్ని, ఆయన ఒకసారి ఇష్టం ఉన్నట్లు మరొకసారి లేనట్లు ప్రవర్తిస్తారో ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు, అందుకే అంటూ నచ్చుతుంది. చూడు కావ్య, ఆడదానివే, అందుకే చెప్తున్నాను, నీ ఆశలు పండాలి, నువ్వు బాగుండాలి, నీ కడుపు పండాలి, వారసుడు రావాలి, వాడంతే నువ్వు నీ వైపుకు మలుచుకోవాలి. అందరి సమస్యలు తీర్చడంలో తెలివి చూపిస్తావు కదా, అదే తెలివి వాడి దగ్గర కూడా చూపించు. రేపటికల్లా మీరు ఏకం కావాలి, ఇలా ఫ్రెష్గా రేపు కనిపిస్తే మాత్రం ఊరుకోను, వెళ్ళు గదిలోకి, ఈ పాలతోడు సంగతి నేను చూసుకుంటానని అంటుంది అపర్ణాదేవి.
అపర్ణాదేవి అలా అనగానే అలాగే అత్తయ్య, మరి మీరు మామయ్య గారు కలిసిపోతారా అంటుంది ఆశగా కళావతి. మా సంగతి మేము ఏడుస్తాం, ముందు నీ సంగతి నువ్వు గదిలోకి లేడు అంటూ అరుస్తుంది అపర్ణాదేవి. దాంతో గదిలోకి వెళ్తుంది కావ్య. ఇక నానమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ రాజు కూడా గదిలోకి వస్తూ ఉంటాడు. ఇద్దరు గుమ్మం దగ్గరే ఎదురుపడతారు. ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడతారు. ఆ తర్వాత తలుపుకి గడిపెడతారు. కళావతి మెలకలు తిరుగుతూ మంచం దగ్గరకు వెళ్ళి రాజు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దుప్పటి మడత పెట్టినట్లుగా చేస్తూ ఇక రాజు కూడా కావ్య దగ్గరకు వచ్చి సిగ్గుపడుతూ, కళావతి, నేను ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటిదాకా నువ్వు ఏ తప్పులైతే చేశావో అవన్నీ క్షమించేయాలని నిర్ణయించుకున్నాను అంటాడు రాజు. తిక్కరేపే మాటలు మాట్లాడేసరికి కళావతి కోపం తన్నుకొస్తుంది. ఏంటి ఇది చారిత్రాత్మక నిర్ణయమా? మీరు నా తప్పులు క్షమిస్తారా? అసలు నేనేం తప్పులు చేశాను, మీరు వేటిని క్షమిస్తాను అంటూ తగులుకుంటుంది. ఇంకా తల తిక్క మొగుడు రెచ్చిపోతూ నువ్వు చేసినవి మామూలు తప్పులా ఒకటా రెండా అంటూ అందుకుంటాడు. ఇంకా కళావతి పూనకం వచ్చినట్లుగా ఊగిపోతూ ఏంటి ఒకటి చెప్పండి అంటుంది కోపంగా. ముసుగు మొదటి తప్పు, ముసుగు వేసుకుని తాళి కట్టించుకున్నావు అంటాడు రాజు. ముసుగు తీసిన ముఖం చూశాకే మీరు నా మెళ్ళ తాళి కట్టారు అంటుంది కళావతి. అది తప్ప, అసలు మీరు ఎన్ని తప్పులు చేశారో మొదటి నుంచి చివరి వరకు అన్నీ మీరు చేసినవి తప్పులే. ఇదిగో ఇలా చేసావు, నెల రోజులు టైం ఇస్తున్నా నిరూపించుకో. ఇదిగో దీనికి వారం రోజులు టైం ఇస్తున్నా నిరూపించుకో. తాతయ్యకు బాగయ్యే దాకే నా ఇంట్లో ఉండాలి అని. ఏంటి నాకు జాబ్ ఇవ్వలేదు అంటే జాబ్ ఇవ్వటం లేదంటే పొమ్మన్నారు. ఆ రోజు శోభన రోజు నన్ను స్టోర్ రూమ్లో వదిలేసి మీరు వెళ్ళిపోయారు. తర్వాత నా ఆకలి పట్టించుకోకుండా మీరు మాత్రం బాగా తినేశారు. ఆ తర్వాత ఒకరోజు వర్షంలో నన్ను ఇంట్లోంచి గెంటేశారు. మరోసారి కారులో మా పుట్టింటికి తీసుకెళ్ళి వదిలేశారు. ఆ తర్వాత శ్వేతతో కలిసి నన్ను వదిలించుకోవాలని చూశారు. మళ్ళీ మా బావకు నాకు ఏదో ఉందని అవమానించారు. మళ్ళీ ఆ తర్వాత అదెవర్తి ఆ వెన్నెల బాబు దాని కొడుకని నమ్మించారు. ఇలా తప్పుల మీద తప్పులు చేసి మీరు చేసి నన్ను అంటున్నారు, ఏదో ఉద్ధరించినట్లు క్షమించేశాను అంటారా అంటూ కావ్య రాజు మీదకు వెళ్తూ రెచ్చిపోతుంది. కోపంగా వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకుంటుంది కావ్య. ఆ సమయంలో రాజు కూడా రెచ్చిపోతాడు. నాది కాదు తప్పు, అంతా నీదే అంటూ గొడవకు దిగుతాడు. మళ్ళీ మంచం మీద పడుకున్నాక కూడా లేచి పిల్లోస్తో కొట్టుకుంటారు, కప్పుకునే దుప్పటితో కొట్టుకుంటారు. మీదే తప్పని కావ్య, నీదే తప్పని రాజు అనుకుంటూ అనుకుంటూ ఇద్దరికి నీరసం వస్తుంది. టైం తిరగడం, చందమామ కథలను సింబాలిక్గా చూపిస్తూ ఇంకా టైం అయిపోతుంది. మధ్య మధ్యలో వాళ్ళు వాదన చూపిస్తూ ఈ రాత్రి పగలను స్టార్ట్ చేశాడు డైరెక్టర్. ఇక అంతే సంగతులు. అలాగే ఎవరి దారిన వాళ్ళు పడుకుంటారు రాజు కావ్య. మరుసటి రోజు కావ్యం డిన్నర్కి పిలుస్తాడు రాజు. ఈ రోజు రాత్రి నీతో కలిసి డిన్నర్ చేయాలని ఆశపడుతున్నాను, వెంట పడుతున్నాను, కుతూహల పడుతున్నాను, వస్తావా నా బుల్బుల్ అని రాజు అంటాడు. సరే మీరు ఇన్ని రకాలుగా పడుతున్నారు కాబట్టి ఏం చేస్తాను, వస్తానులేండి అని కావ్య అంటుంది. ఆ మాటలు రుద్రాణి విన్నట్లు మనకు చూపిస్తారు. వెళ్ళి ఇదే విషయం రాహుల్కు చెప్తుంది. ఇక రాజు తన మనసులో ఉన్న ప్రేమను కావ్యకు చెప్పి తన దగ్గర తనకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నాడు. అదే కనుక జరిగితే వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. కావ్య రాజును తన గుప్పెట్లో పెట్టుకొని మన నెత్తి మీద కూర్చుంటుందమ్మా అని కంగారుగా చెప్తుంది అని రుద్రాణి కంగారుగా చెప్తుంది. దాంతో ఇప్పుడు రాజు ఆ డిన్నర్కు వెళ్లకుండా ఆపాలి అంతే కదా అని రాహుల్ అంటాడు. అవును అని నవ్వుతూ చెప్తుంది రుద్రాణి. దాంతో రాహుల్ ఆలోచిస్తాడు, ఏం ప్లాన్ ఎలా వీళ్ళని ఆపాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రాజు కావ్యతో డిన్నర్ చేయకుండా ఉండేందుకు రాహుల్ ఏదో ప్లాన్ చేస్తాడని మనకు అర్థమవుతుంది కదా. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. మొత్తానికైతే మనకి వీళ్ళిద్దరి మధ్య శోభనం జరగాలని వాళ్ళ అత్తయ్య అత్తకు అత్త ఇద్దరు కోరుకుంటున్నారు. అయినా వీళ్ళు మాత్రం అస్సలు తగ్గేదేలే, మేము ఇలాగే ఉంటాము, మేము ఎప్పటికీ మారము అన్నట్లు చేస్తున్నారు. ఎంతైనా వాళ్ళదేముందిలే, డైరెక్టర్ చెప్పింది చేస్తారు కదా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోయేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో.